ఈ సంస్థ యువజన కాంగ్రెస్ అనే ఒక ఫ్రంటల్ ఆర్గనైజేషన్. యువకులకు రాజకీయ, సామాజిక, ఆర్థిక సమస్యల పట్ల అవగాహన కల్పించి వాళ్ళ నాయకులను తీర్చిదిద్దే ఒక గొప్ప సంస్థ. ఇటీవలగా మనం యువజన కాంగ్రెస్ నా మిత్రులు ఎన్నో సంవత్సరాల నుండి ఈ సంస్థ ద్వారా ఎన్నో సవాళ్లను ఎదుర్కొన్నాం. అలాగే ఎన్నో విజయాలను సాధించాం కూడా. చివరగా ఈ ప్రయాణంలో ఇట్లాగే కొనసాగుతూ రాబోయే కాలంలో మనం రాహుల్ గాంధీ గారిని ప్రధానిగా చూడాలని చెప్పేసి సంకల్పం కట్టుకొని మన యువజన కాంగ్రెస్ నాయకులు అందరూ పనిచేయాలని ఈ సందర్భంగా ఆశిస్తూ జై హింద్, జై కాంగ్రెస్.
Youth Congress Zindabad. Youth Congress Zindabad. Youth Congress Zindabad.